ఏనో ఎట్టున్నావా?
ఏముందన్న, మనసేం బాగోట్లేదు.
నిన్న మేదారమెట్లలో అనిల్ మాట్లాడినాడు, నెల్లూరు రౌడీ.
రౌడీగాడు.
సరే మనోడే ఎవరన్నా ఇంటే బాగుండదు, ఏం మాట్లాడినాడు?
బాగుండదు కానీ అన్నకి చాలా డ్యామేజ్ అన్న.
డ్యామేజ్ అది.
ఏంటో
ఇప్పుడు ఏం మాట్లాడినాడు విన్నాం, మళ్ళీ ఒకసారి మనం ఇక్కడ చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం అన్నాను.
అన్న చేద్దాం అన్న. అన్న
ఎందుకంటే 175 170 స్థానాల్లో మనం గెలచాలి కాబట్టి మన లక్ష్యం అంతా కూడా మనం అదే పని మీదనే ఉండాలా, ఆ పని చేయాల్సిందే.
ఇక మనం రోజు ఇదే పని చేయాలన్న, లాభం లేదు ఇంకా.
అన్నకి డ్యామేజ్ జరిగేట్టుగా ఈడు మాట్లాడినాడు. సరే ఇందాం ఏం మాట్లాడినాడు
ఇందా అన్న
ఒక డ్రోన్ ని పంపించి ఎక్కడో ఉన్న చిన్న చిన్న అవతలున్న ఖాళీ స్థలం చూపించి ఈ
అంటే ఈడే ఒప్పుకున్నట్టు కదా, ఉన్నది చెప్పి చెప్పినాడు.
ఉన్నది చెప్పేశాడన్న. ఈడి ఎదవ ఇట్లాంటి వాడిని వేసుకుని
ఈ గ్రీన్ మ్యాట్ వేసింది ఎందుకు? గ్రీన్ మ్యాట్ వేసి హాలీవుడ్ నుంచి ఎందుకు పిలిపించాం ఎడిటర్ని?
వేసింది ఏంది
బాహుబలి సినిమా ఎడిట్ చేసామని పిలిచాం, కోట్లు ఇచ్చి.
అన్న
ఈడు ఇప్పుడు ఆ మాదిరి మాట్లాడితే లాస్ట్ టైం కూడా పోలవరం గురించి we completed ఎందుకన్నా 60% పర్సెంట్ అన్నాడు. ఏడిపోయినాడు?
అన్నాడు అన్నాడు.
ఈడికే పెరిగి దుబ్బినారు, మంత్రి పదవే లేకుండా.
ఎక్కడ పీకారు.
గుద్దా మూసుకొని ఉండొద్దా? ఎందుకు ఇట్టా డబ్బులే మాటలు?
ఇప్పుడు అక్కడి నుంచి పీకి నరసరావుపేటలో వేసినా వీడికి బుద్ధి రాలేదు
నరసరావు ఆడ నెల్లూరులో చల్లన్నా ఎందుకులే ఇన్ని మనం మాట్లాడుకుంటే బాగుండదు.
అన్న, బాగుండదు.
ఇప్పుడు మీ ఇంట్లో చల్లనోడు నువ్వు పక్క ఇంట్లో ఏం చల్తావో ఏం చల్తావో అని ఎందుకు అన్న వెనకెత్తి పెట్టుకొని తిప్పుతాడు వాళ్ళు.
ఏం వెళ్తాం అన్న, అలాంటి వాళ్ళని వేసుకుని ఎందుకన్నా తిరుగుతాడు అన్న?
నేను చెప్పినా 2-3 సార్లు వినరాలా స్వామి. సరే చూద్దాం
సభలో జనాలు లేరు, ఖాళీ అని చెప్పి ఎక్కడో ఇంట్లో దాక్కొని ట్వీట్ పెట్టడం కదా. నువ్వు అబ్బకి అమ్మకి పుట్టడం మగాడు అయితే
బాంచత్.
రా ఇక్కడ.
ఈరోజు నేనేమంటానంటే రాష్ట్రంలో ఉండే ప్రజలు ఏమంటున్నారు తెలిసిన, ఇది ఇట్లాంటి కోతలు కూర్చాడా? చిన్నాయన కేసు చిన్నాయనకు గొడ్డలు నూరు నోడు ఎవడో బాంచత్ చెప్పండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నారు.
అవును అడుగుతున్నారు.
ఎవరే ఎవరు లేరు కదా బయట, గొడ్డలు నూరు నోడు ఎవడో వాడిని ఎందుకు ఎత్తుకోమే లోపలికి లేకుండా నువ్వు.
ఎవరు లేరు లేరు అన్న, ఎవరు లేరు.
నాయన తర్వాత నాయన సినాయన వేసింది ఊరు బాంచత్ వాడు కూడా చెప్పు అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు.
అవును అవును అడుగుతున్నారు.
నీవు దీనికి ఏం వీడు ఇట్ట మాట్లాడతాడు, వాళ్ళు అట్ట అంటారు. అన్నకేమో మేకు ఆఖరికి మనం దాన్ని ఆమెను ఎత్తిపోసుకున్నా మన ఇద్దరం చావాలిగా.
ఆఖరికి అవును మన సావాలి మనం అన్న
అది అడుగుతా అన్న, పోలవరం ఎప్పుడు పూర్తి చేసావురా అంటారు ఈయన్ని.
అంటున్నారు.
దాన్ని ఇప్పుడు లేపరా. సరే ఇంకా ఏమన్నా
లక్షలాది మంది సాక్షులు సాక్షిగా
లక్షలాది మంది సాక్షులు, లక్షలాది మంది సాక్షులు సాక్షిగా అంటారు.
సాక్షి
లక్షలాది మంది కూడా అదే అనుకుంటారు ఈరోజు. ఎందుకైతే మనం ఇచ్చిన హామీలో, మనం ఇచ్చిన మద్యపాన నిషేధము, మన సిబిఎస్ రద్దులో, పోలవరం డ్యాములో, గొడ్డలి కేసు, కోడికత్తి కేసు, ఇవన్నీ ఎందుకు కోర్టు గడపోలేదన్నా అది రాష్ట్రంలో ఉండే ప్రజానికానికి అంతా కడనా అర్థమైపోయింది.
పోలవరం, రాజధాని, అర్థమైపోయిందన్న,
ఎందుకంటే మనోడు చేసిన పనులు అట్టున్నాయి కొన్ని అర్థమైపోయింది.
అట్టున్నాయి. అవును
ఇప్పుడు రెండోది ఏంటంటే ఈ మాట మాడితే నాకు ఇచ్చుకొని సచివ్ మనం ఒక్కటే అడుగుతున్నారు నా రాష్ట్రంలో.
అన్న అన్న. ఆ, ఆ,
నేను ఎక్కడికన్నా పో, ఇప్పుడు సింగపూర్ పోయినా, ఆడ నుంచి వచ్చి దుబాయ్ పోయినా, యుఎస్కి పోయినా, కెనడాకు పోయినా, ఆస్ట్రేలియాకు పోయినా, 14 దేశాలు తిరిగి వచ్చా.
ఆ, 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 ఆ,
మొన్న ఆఫ్రికా పోయినా, జింబాబ్వే పోయినా, ఆడగడ మనకు వేరే వ్యాపారాలు ఉన్నాయి రేపు.
ఆ. ఓకే అన్న.
ఆ వారం పోయి కూడా అడిగితే వాళ్ళు కూడా అడుగుతారు, Who killed బాబాయ్ అని.
ఆ. ఏమని? Who killed బాబాయ్? ఓరి ఏంటి అన్ని బయట దేశాల్లో కూడా?
Who killed బాబాయ్ సార్ అని అడుగుతారు. బయట దేశాల్లో కూడా మనం గన ఎవడు చంపినాడు అనేది చెప్పితే అన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు చిన్నాయన్ను ఇట్లా నరికినారు, కబెట్టు కొట్టుకొని ఏమో ఈయన పోయి చూసి చెప్పినాడు.
ఆ, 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 అన్న. ఆ, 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 చెప్పాడు.
అర్థకాల ఈయన దగ్గర ఉండి చూసితే చెప్పినాడు.
అవును. ఆ, చూసినట్టే చేసినట్టే చెప్పాడన్న. ఆ, చెప్పినాడు.
దాన్ని ఈరోజు చిన్నాయన్ను చంపినోడిని ఓడిని నేను కడప సెంట్రల్ జైల్లో వేస్తున్నాను, నాకు నా కుటుంబానికి అన్యాయం జరిగింది అని చెప్పి కన్నా జగన్మోహన్ రెడ్డి అన్న చెప్పినాడు అనుకో, 175కు 170 ఖచ్చితంగా గెలుచు.
ఆ, అన్న. ఆ, అన్న. ఆ, ఆ, అన్న. అనుకో, ఇంకో 5 ఎక్కువ కూడా వస్తాయి అన్న.
ఒక 5 అటు ఇటుగా వచ్చాయి.
వస్తాయి చెప్తే.
ఎవరైంది చెప్తే నువ్వు మాత్రము వీడికి అనిల్ కుమార్ యాదవ్ ఫోన్ చేయి.
ఆ, ఆ, నేను చేస్తా అన్న.
నువ్వు ఫోన్ చేసి అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి seemaraja గారు నీ మీద ఇట్లా మాట్లాడినాడు, నువ్వు ఒకరు కేర్ఫుల్గా ఉండు, నోరు అదుపులో పెట్టుకో, మన బొక్కలు కూడా బయటకు వచ్చాయి నేను అని చెప్పి నువ్వు చెప్పు.
ఆ, ఆ, అన్న. ఆ, అన్న. అన్న తప్పనిసరిగా అన్న.
నాకు ఇప్పుడు జింబాబ్వే పోవాలి, జింబాబ్వేలో ఆడ భారీ సిద్ధం సభ ఒకటి పెడుతున్నా,
నేను చెప్తాను. ఆడేమన్నాడో మళ్ళీ నీకు ఫోన్ చేసి చెప్తాను.
మళ్ళీ నాకు ఫోన్ చేసి చెప్పు. అయితే ప్రతి ఒక్కరిని అక్క చెల్లెమని అడిగినానని చెప్పు.
చెప్తాను. చెప్తానన్న.
సరే మరి అయితే ఓకే.
ఇంకా ఉందన్న వీడియో?
ఉన్నా కూడా ఓపిక లేదులే, ఓడా వాడితే పని లేదులే, ఒక్కడు చాలులే.
ఓకే అన్న. ఓకే అన్న.
సరే అయితే మరి.
సరే సరే, ఓకే అన్న.